Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కనకం ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తుంది ఇక కావ్యకి. కావ్య లిఫ్ట్ చేసేసరికి ఇక ఏడుస్తూ ఇక అప్పుకి అప్పుకి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కనకం. వెంటనే ఇక కావ్య, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకమ్మా అంత ఇదిగా ఏడుస్తున్నావు, ఏం జరిగింది చెప్పు అని చెప్పి ఇక టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే ఇక పక్కనే ఉన్న రాజు అయితే ఇక ఏం జరిగింది, ఎందుకు కళావతి ఇంత ఇదిగా కంగారు పడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అప్పుకి యాక్సిడెంట్ జరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం, ఇక నువ్వు ఉన్న పలంగా రా అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక పెట్టేసిన మరుక్షణం ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుకి యాక్సిడెంట్ జరిగిందంటండి అని చెప్పి ఏడుస్తుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న రాజు అయితే ఇక కావ్యని పట్టుకొని ధైర్యం చెప్పి ఏమీ అవ్వదు పద నేను కూడా వస్తాను అనగానే, వద్దండి ఇప్పటికే ఇంట్లో నా మూలంగా ఇక చాలా గొడవలు జరుగుతున్నాయని ఇక దానలక్ష్మి అత్తయ్య ఎంతగానో బాధపడుతున్నారు. ఇక నేను ఏ తప్పు చేయకపోయినా అందరి దృష్టిలో తప్పు చేస్తున్నట్టుగా అనుకుంటున్నారు. ఇక నా మూలంగా ఈ వ్రతం ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. మీరు కిందకు వెళ్ళి ఏదో రకంగా ఈ వ్రతం అయితే ఇక జరిగేలాగా చూడండి, నేను వెనక నుంచి ఇక ఇంటికి వెళ్తాను అని చెప్పి అనగానే ఇక రాజు అయితే సరే అని చెప్పి అంటాడు. ఇక అక్కడి నుంచి కావ్య హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఇక కిందకి రాజు అయితే వస్తాడు. రాజ్ రావడం చూసి కింద అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటిది, అందరూ ఇంతసేపు నుంచి వెయిట్ చేస్తుంటే ఒక్కడివే వస్తావేంటి రాజ్, ఇక నా మనవరాలు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది ఇక ఇందిరాదేవి. ఆ మాటలకి ఇక ఏం చెప్పాలో తెలియక ఇక నానమ్మ నేనున్నాను కదా, ఇక సత్యనారాయణ వ్రతం చేద్దాం అని చెప్పి అంటాడు రాజ్. అదేంటి రాజ్, ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఆవిడ గారు ఇంకా రెడీ అవ్వలేదా, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి మేము అని చెప్పి అపర్ణ అనగానే, లేదు మమ్మీ తను రూమ్లో లేదు, తను వాళ్ళు బయటికి వెళ్ళింది అని చెప్పి అంటాడు తడబడుతూ. అదేంటి ఇంట్లో వ్రతం జరుగుతుంటే బయటికి వెళ్ళడం ఏంటి అని చెప్పి అందరూ కూడా ఒక రకంగా రాజ్ వంక అనుమానంగా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే రాజ్ అయితే ఏమైంది ఇప్పుడు తను లేకపోతే వ్రతం అయితే మొదలు పెడదాం అని చెప్పి అనగానే, రాజ్ నీకేమీ తెలియదు, సత్యనారాయణ వ్రతం అంటే సతీ సమేతంగా జరగాలి, అయినా ఇంట్లో ఇలాంటి టైంలో కళావతి ఎందుకు బయటకు వెళ్తుంది, ఏదో జరిగింది, నువ్వేదో దాస్తున్నావు, ఏమైంది, కావ్య ఉన్న పలంగా మాయమవడం ఏంటి అని చెప్పి ఇందిరాదేవి అడగగానే ఇక ఖచ్చితంగా విషయం చెప్పాలి, చెప్పకపోతే ఇంకా కావ్య గురించి అనవసరంగా అపార్థాలుగా మాట్లాడుకుంటారు అని చెప్పి అది ఇక అని చెప్పి ఇక ఒక రకంగా నసుగుతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే ఏంటన్నయ్యా, ఎప్పుడు కూడా వదిన ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు, అలాంటిది ఇక్కడ వ్రతం అని తెలిసి కూడా తను వెళ్ళింది అంటే ఇక ఏం జరిగిందో చెప్పొచ్చు కదా అని చెప్పి అనగానే అందరూ కూడా చెప్పు రాజ్, ఏం జరిగింది, కావ్య ఎందుకు వెళ్ళింది అని చెప్పి అపర్ణ ఒకవైపు, ఇక సుభాష్ గారు, ఇక అక్కడే ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేయడంతో ఇక చెప్పక తప్పదు రాజ్కి. ఇక వాళ్ళ అమ్మగారి నుంచి ఫోన్ వచ్చింది. ఇక అప్పుకి యాక్సిడెంట్ అయిందంట. తను ఏడ్చుకుంటూ ఇక ఈ వ్రతం జరిపించాలి, నేను వెనక నుంచి వెళ్తానని చెప్పి కళావతి వెళ్ళింది హాస్పిటల్కి అని చెప్పి ఇక చాలా కంగారుగా ఎమోషనల్గా చెప్తాడు. ఇక ఆ వాయిస్లో ఎమోషనల్ బట్టి అర్థమవుతుంది చాలా పెద్ద యాక్సిడెంటేనని. ఇక వెంటనే అందరూ షాక్ అయిపోతారు. అదేంట్రా, ఆ పిల్ల మొన్న వరకు బాగానే ఉంది, ఇప్పుడేంట్రా ఇంత బలంగా యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, పాపం కనకం ఏమైపోవాలి అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ ఇమీడియట్లీగా పీటల మీద నుంచి లెగిసిపోతాడు. లెగిసిపోయి పదన్నయ్యా, మరి ఇక్కడున్నావేంటి, పద వెళ్ళి ఇక అప్పుని చూసుకొని వద్దాం అని చెప్పి అంటాడు. ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి, ఒరే కళ్యాణ్, ఇప్పుడు నీ వ్రతం జరుగుతుంటే అక్కడికి వెళ్ళడం ఏంట్రా, తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చులే, ఇక్కడే కూర్చో అని చెప్పి అనగానే ఇక వెంటనే లేదు మమ్మీ, నేను ఖచ్చితంగా బ్రోని కలవాలి, యాక్సిడెంట్ అయింది, ఇక తను ఎలాగుందో ఏమో అన్నది నాకు మనసులో అలజడిగా ఉంది, తను మాట్లాడి వచ్చే వరకు నాకు మనసు స్థిమితంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే అదేమీ కాదు, ఇక మీ వదినే చెప్పింది కదా వ్రతం కంప్లీట్ చేయమని, తను జరిగి ఉండకపోవచ్చులే, తనని ఏదో రకంగా ట్రీట్మెంట్ ఇస్తారు కదా, నువ్వు వ్రతం చేయి కళ్యాణ్ అని చెప్పి ఇక రాజు అనగానే లేదన్నయ్య, నా వ్రతం మీద లేదు, ఎక్కువతో మాట్లాడాలి అని అంటూ ఉంటే పక్కనే ఉన్న ఇక వెంటనే అనామిక అండి కవి గారు, ఇక ఇంతమంది వ్రతం కోసం చేస్తుంటే ఇక ఏదో అప్పుకేదో దెబ్బ తగిలిందని యాక్సిడెంట్ అయిందని ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటారేంటి, అంటే నా గురించి మన పెళ్లి గురించి మీకు పట్టేమీ లేదా అనగానే వెంటనే కళ్యాణ్, ఇవి వ్రతమేమీ ఆగిపోదు, ఖచ్చితంగా అప్పుని చూసుకొని వచ్చినాక వ్రతం కంటిన్యూ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక పంతులు గారు లేదు బాబు, ఖచ్చితంగా సత్యనారాయణ వ్రతం చేసిన తర్వాతే రాత్రికి ఇక కార్యానికి కూడా ఇక టైం పెట్టాను, ఖచ్చితంగా జరిగితేనే కార్యానికి కూడా ఇక దంపతులు కూడా ఒకటవుతారు అని చెప్పి అనగానే పంతులు గారు ఎలాంటి కార్యక్రమాలకి ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు, ఖచ్చితంగా వ్రతం అయితే ఇక హాస్పిటల్ నుండి వచ్చినాకైతే, కానీ ఇప్పుడులో ఇలాంటి ఆలోచనలు అయితే పెట్టుకోదలుచుకోలేదు, ఫస్ట్ బ్రో ఎలా ఉందో చూసుకొని వస్తాను చెప్పి కళ్యాణ్ అయితే ఇమీడియట్లీ నుంచి లేచి ఇక మొత్తం సదురుకొని వచ్చేస్తూ ఉంటాడు.
ఇక వెంటనే అక్కడే ఉన్న అనామిక, ఏంటి కళ్యాణ్, ఏంటి నువ్వు చేసే పని, ఇక నా గురించి నీకు అంత ఇంట్రెస్ట్ లేప్పుడు మరి నా మెడలో ఏంటావు అనగానే ఇప్పుడు మాట్లాడాల్సిన మాటలు అనామిక నాకు చాలా కంగారుగా ఉంది, అటు బ్రోకి యాక్సిడెంట్ అయిందని ఇక తెలిసినప్పటి నుంచి నా మనసంతా ఒక రకంగా ఉంది, నువ్వు ఇలాంటప్పుడు చేసే క్వశ్చన్స్ ఏనా ఇవి అని చెప్పి ఇక అనగానే, లేదు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పి వెళ్ళు, ఇప్పుడు నేను కావాలా నీకు అప్పు కావాలా, నా వ్రతం కూడా క్యాన్సిల్ చేసి ఫస్ట్ నైట్ ముహూర్తం తర్వాత ఎప్పుడన్నా చేస్తానని చెప్పి ఇక వెళ్ళిపోయినావు అంటే ఖచ్చితంగా నాకు ఇచ్చే ఇంపార్టెంట్ అందరూ కూడా చూస్తున్నారు కదా, ఏమి ఇస్తున్నారు కదా మీరందరూ, ఇక ఏది మీరే న్యాయం చెప్పండి అని చెప్పి అనామిక గట్టిగా మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇక ఉన్న రుద్రాని కొంచెం కొంచెం ఎక్కువగా అర్థం కావట్లేదా అనామిక, తన మనసంతా కూడా ఆ అప్పు మీదే ఉంది, ఆ అప్పు ఏమైపోతుందా అనని వ్రతం కూడా చేయనంటున్నాడు. అయినా మీ ఇద్దరికీ కామేగా అప్పు, ఇక నీకెందుకని అంత కోపం వస్తుంది అని చెప్పి అనగానే, అదేంటంటే అలా మాట్లాడతారు, అప్పు నా ఫ్రెండ్ అని నేను ఎప్పుడూ చెప్పలేదు, అప్పు ఇక మా ఇద్దరికి మధ్య ఏదంటే ఏదో ఫ్రెండ్లీగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ తన మనసు నిండా ఈయనని పెట్టుకొని లాస్ట్ మినిట్లో తను నా స్థానంలో ఉంటానని ఊహించిందని నేను అసలు అర్థం చేసుకోలేదు. ఇక పెళ్లి ముహూర్తం రోజు ఆవిడగారంతటా ఆవిడగా పడితే అందరికీ ఇక ఆమె గారు ప్రేమ అని తెలిసి కూడా అప్పు అప్పు అని చెప్పి వెళ్ళడం ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి అని చెప్పి అనగానే ఇక దానలక్ష్మి సీరియస్గా, ఒరే ఎక్కడికి రా వెళ్ళేది, ఇక ఇంట్లో పెళ్లి జరిగి ఈ రోజులు కూడా అవ్వలేదు, వ్రతం అని చెప్పి ఇంట్లో అందరం పెట్టుకుంటే ఇక సొంత చెల్లి కాబట్టి ఇక కావ్య వెళ్ళిందంటే అదొక పద్ధతి, నువ్వు దేనికి వెళ్తావు, నీకేమవుతుంది, ఫ్రెండే కదా, తనేమీ చచ్చిపోదులే, బ్రతికే ఉంటుంది, మన ప్రాణాలు తీయాలి కదా ఆ దానలక్ష్మి చాలా మాట్లాడుతుంది. ఆ మాటలకి బాధపడతాడు కళ్యాణ్. అప్పటికే ఇక బాధతో ఉన్నైతే ఇక అట్లానే బాధపడుతూ మీరు ఎన్నైనా ఇప్పుడైతే నేను వ్రతం అమ్మా నువ్వు ఎట్లన్నా అని చెప్పి ఇక అన్నయ్య నువ్వు వస్తావా లేదంటే నేను ఒక్కడనే వెళ్ళాలా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ అప్పు అప్పు అన్నారు. ఇప్పుడు ఆ అప్పు కోసం మీరు అంత ఇదిగా వెళ్ళిపోతున్నారు అంటే ఖచ్చితంగా మీకు అప్పుకి ఏదో అక్రమ సంబంధం ఉంది, అందుకే కట్టుకున్న భార్యను కూడా పక్కన పెట్టేసి ఇక అప్పు అప్పు అని వెళ్తున్నారు అని చెప్పి అనామిక వచ్చి ఘోరంగా మాట్లాడుతుంది. ఇక ఆ మాటలకి తట్టుకోలేక ఇక ఇటు దాని మాటలకి ఇటు అనామిక మాటలకి భరించలేక కళ్యాణ్ అయితే చాచి చంపదెబ్బలు కొడతా అనామికకి. అనామికని అలా కొట్టని అక్కడ ఉన్న వాళ్ళందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఇంకొకట్లోంచి వేరే విధంగా వచ్చిందంటే ఈరోజు కనీసం ఇక ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుందన్న మర్చిపోతాను, జాగ్రత్త. ఎప్పుడు కూడా సాఫ్ట్గా ఎంతో మంచిగా ఉన్న నా కోపం తెప్పించావంటే నువ్వు ఎలాంటి దానివో ఇప్పుడు అర్థమవుతుంది. నీ మాటలకి ప్రతి మాటకి సమాధానం చెప్పే టైం నా దగ్గర లేదు, అందుకే ఈ దెబ్బతో సమాధానం చెప్పా. ఇక మీనా కూడా ఏమన్నా నాకు బ్రో ముఖ్యం, బ్రో చూసుకొని వచ్చినాకే ఏదైనా కూడా, అంతవరకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఉండు, లేదంటే మీ పుట్టింటికి అంతకంటే ఒక్క మాట మాట్లాడినా ఇక్కడ ఉన్న పలాన్ని ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇక కళ్యాణ్ని కోపాన్ని వరకు ఎప్పుడూ బయటపడని కళ్యాణ్ ఒక్కసారిగా బయటికి బ్లాస్ట్ అయిపోతాడు. ఇక అక్కడి నుంచి ఎవ్వరు కూడా కామ్ అయిపోగానే ఇక స్టార్ట్ అవుతూ ఉంటే రాజు అయితే వెంటనే ఆగరా మన ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పి ఇక ఇద్దరు నానమ్మ నేను ఇక అప్పు ఎలా ఉందో అలాగే కళావతి ఇక వెళ్ళి చూసుకొని వస్తాను మమ్మీ నేను వెళ్తున్నాను అనగానే ఇక వెంటనే అపర్ణ అయితే మొహమంతా మార్చేసి పక్కకి తిప్పేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి ఏమీ పర్వాలేదు, అప్పు ఎలా ఉందో చూసుకొని రండి, మీ మనసుకు కూడా కుదుట పడుతుంది అని చెప్పి ఇక ధైర్యం చెప్పగానే ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక వెంటనే హాస్పిటల్కి దగ్గరలో ఉండగానే ఇక్కడ హాస్పిటల్లో కావ్య చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక అప్పును చూసి చాలా బాధపడుతుంది. ఇక అప్పు ఇక చిన్నప్పటి నుంచి అప్పుకి అలాగే కావ్యకి ఉన్న విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. పాపం అప్పు తన మనసంతా కూడా ఇక కళ్యాణ్ని ఇష్టపడినా కూడా కళ్యాణ్ కూడా తనకి జీవితంలో ఎప్పుడూ లేని దూరం చేసేసావు దేవుడా, ఇక నా చెల్లెలు ఏం తప్పు చేసింది, ఇంత చిన్న వయసులో మా గురించి ఇక తను ఒక మగరాయిలాగా ఇంట్లో ఇక పనులు అవన్నీ కూడా చేస్తూ మమ్మల్ని కంటికి రెప్పలా కాచుకుంటూ వచ్చింది మా అప్పు. అప్పుకి ఇలా యాక్సిడెంట్ చేయడం ఏంటి దేవుడా అని చెప్పి మనసులో అయితే బాగా బాధపడుతుంది. ఇక రాజ్ కళ్యాణ్ ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గరికి చేరుకుంటారు. హాస్పిటల్లో ఇక కళ్యాణ్ అయితే వెంటనే వదిన బ్రో ఏది, బ్రో ఎక్కడుంది అనగానే ఏంటి కళ్యాణ్ నువ్వు వచ్చావేంటి, ఏంటి వ్రతం జరగలేదా, నువ్వెందుకు వచ్చావు, ఏంటండి మీకు ముందే చెప్పాను కదా వ్రతం జరిగే ఏర్పాటు చెయ్యండి అని అనగానే నేను ఆ రకంగానే చెప్పాను కానీ వాడు ఎక్కడా, వాడు వినలేదు, వాడు ఒకటే అందరినీ ఇంట్లో అందరి దగ్గర ఎదిరించి ఇక ఇంట్లోంచి బయటకు వచ్చాడు. ఇక అప్పు గురించి ఇక వాళ్ళిద్దరూ కూడా చాలా పెద్ద గొడవ పడ్డారు అనగానే ఇక కావ్య షాక్ అయిపోతుంది. ఏంటండి ఎందుకు ఇంత పనిచేశాడు కళ్యాణ్ అనగానే ఏమో కళావతి నాకు కూడా చాలా బాధగా ఉంది, ఇప్పుడు అప్పు పరిస్థితి ఎలా ఉంది అనగానే ఏమోనండి 2-3 రోజులు ఆగే వరకు తన గురించి ఏమీ చెప్పలేమంటున్నారు డాక్టర్లు, కళ్ళు తెరిచి కనీసం కళ్ళు తెరిచి చూడని పరిస్థితిలో ఉంది నా చెల్లి అని చెప్పి ఇక బోరుమని ఏడుస్తుంది కావ్య. కావ్య అలా ఏడ్చేసరికి ఇక రాజు అయితే చాలా బాధపడతాడు. ఇక ఓదారుస్తూ ఇక అక్కడే ఉన్న కనకం కృష్ణమూర్తి కూడా ఇద్దరు ఏడుస్తుంటే వెళ్ళి ఇంకా అక్కడికి వెళ్ళి ధైర్యం చెప్తాడు. ఆంటీ అంకుల్ ఇక ఖచ్చితంగా అప్పుకి ఏమీ జరగదు, తను నార్మల్ మనిషి అవుతుంది, మీరు బాధపడమాకండి అని చెప్పి రాజు అయితే అండగా నిలబడతాడు. ఇక కళ్యాణ్ అయితే అప్పు గురించి ఇక ఐసీలోంచి మిర్రర్లోంచి చూసి చాలా ఎమోషనల్ అయిపోతాడు. బ్రోని నేను మాట్లాడాలి, బ్రోతో నేను మాట్లాడతాను, నాదే పొరపాటు, బ్రోకి ఇంత కారణంగా ఈ రకంగా జరిగింది అంటే అందులో ఖచ్చితంగా నేనున్నాను, నా మూలంగానే బ్రో జీవితం ఇలా అయిపోయింది అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటే రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక కళ్యాణ్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇక కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది, ఇక బ్రో ఎప్పుడు మాట్లాడతాడు అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వెంటనే కూడా ఇక అక్కడే ఉన్న కావ్య బయటకు తీసుకొస్తుంది కళ్యాణ్ని. చూడు కళ్యాణ్, నువ్వు కొత్త పెళ్లి కొడుకువి, ఇక అక్కడ పెళ్లి జరిగి 2 రోజులు కూడా కాలేదు, ఇక నువ్వు వ్రతంలో కూర్చునేవాడివి, ఇక్కడికి వచ్చి ఇంత ఎమోషనల్ అయిపోతున్నావు ఎందుకు? ఇక అప్పు ఖచ్చితంగా నార్మల్ అవుతుందని డాక్టర్లు చెప్పారు, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి అనగానే, లేదు వదినా, నాకు ఇంటికి వెళ్ళాలని లేదు, బ్రో నన్ను ఒక మనిషిగా తీర్చిదిద్దింది, పైకి నేను ఒకప్పుడు నార్మల్గా ఉండేవాడిని కానీ నాకు లోకం ఏంటి, బయట సొసైటీ ఎలా ఉంటుంది, అసలు అన్నిటికీ ప్రతి ఒక్కటి నాకు ఇంచించులోనూ ప్రతి ఒక్కొక్క ఆలోచనలోనూ అప్పునే నాకు నిండిపోయింది, అప్పు ఈ రకంగా అవుతుందని నేను ఊహించలేదు వదినా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనామిక. అనామికను చూసి ఇక దానలక్ష్మి ఇక దగ్గరికి వచ్చి, అనామిక వాడి గురించి నీకు తెలుసు కదా, వాడు ఇక ఆ అప్పు ఎప్పటి నుంచో ఫ్రెండ్సు, ఇక అప్పు కావాలని వాడిని ప్రేమించింది కానీ వీడి మనసులో అయితే నీ మీదే ప్రేమ ఉంది, ఇంకా అందు గురించే కదా నీ మెడలో తాళం కట్టాడు, అది నువ్వు గుర్తు చేసుకోకుండా ఇక అప్పు గురించి ఇక వాడి గురించి అలా మాట్లాడావు, అనవసరంగా వాడిని కోపం తెప్పించి రెచ్చగొట్టావు, ఇప్పుడు నిన్ను కొట్టే వరకు తెచ్చుకున్నావు అని చెప్పి దానలక్ష్మి అనగానే, అవునాంటీ నాదే తప్పు, ఎందుకంటే ఇక నేను చాలా మనసిచ్చి ప్రేమించాను కదా, అందుకే నాకు తగిన శాస్తి జరిగింది, ఇక సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, ఇంట్లోంచి వెళ్ళకండి అని చెప్పి అడ్డుకున్న భార్యని ఈ విధంగా సమాధానం చెప్పారంటే చాలా గొప్పవాడు, ఇక నేను ప్రేమించాను అని చెప్పి ఇక అక్కడి నుంచి రూమ్లోకి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ని వేసేసుకుంటుంది. ఇక హాల్లో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే ఇక ఇందిరాదేవి, ఏంటి అందరూ కూడా ఆ రకంగా చూస్తున్నారు, ఇక వ్రతం ఆగిపోయిందని మీరెవ్వరూ బాధపడని అవసరం లేదు, ఈ వ్రతానికి ఒక టైము ఒక మాసం అదేమీ ఉండదు, సత్యనారాయణ స్వామి అంటేనే ఇక ఇంట్లో ఆరోగ్యము, అలాగే ఇక అందరూ కలిసి సౌభాగ్యంగా ఉండడం అన్ని విధాలా ఈ వ్రతం చేసుకున్న వాళ్ళకి పుణ్యం. అలాంటి వ్రతాన్ని ఇక మనం ఎందుకు ఆపేస్తాం, ఖచ్చితంగా కళ్యాణ్ రాజులు వస్తారు, వచ్చినాక రేపో మాపో మళ్ళా ఈ వ్రతాన్ని చేసుకుంటాం, అంతేగాని ఇక అప్పు పరిస్థితి అలా పెట్టుకుంటూ ఇక కావ్య అక్కడ ఉంటూ ఇక్కడ రాసు ఉంటూ వ్రతం ఎవరు చేస్తారు చెప్పు, అందుకే ఇక వ్రతాన్ని పంతులు గారికి దక్షిణ తాంబూలం ఇచ్చి పంపించు అపర్ణ అనగానే ఇక వెంటనే అత్తయ్య గారు మీరు చేస్తున్నది ఏమీ బాగాలేదు, ఇక కళ్యాణ్ అనామికకి పెళ్లి జరిగితే వాళ్ళిద్దరికీ వ్రతం చేయించాల్సింది పోయి రాజ్కి అలాగే ఇక రాహుల్కి లింకు కట్టి వాళ్ళిద్దరికి కూడా జంటలతో కూర్చోవాలని మీరు చెప్పడం బట్టే ఇప్పుడు ఇంత పెద్ద గొడవ జరిగింది, లేదంటే ఇక కళ్యాణ్ అనామిక ఇక వ్రతం చేసేవాళ్ళు రాజ్ తర్వాత ఎప్పుడో చెప్పేవాడు అని చెప్పి అనగానే, ఏంటి ఇద్దరు కోడళ్ళకి చాలా నోరు లెగుస్తున్నాయి అంటే నేను తప్పు చేశానా, ఇందులో నా తప్పేముంది? ముగ్గురు మనవాళ్లతో ఇక ఇంట్లో నిండుగా వాళ్ళ భార్యలతో వ్రతం చేస్తారని నేను అనుకుంటే అది జరగలేదు. ఇక అంతా కూడా భగవంతుడి దయ. ఎప్పుడు ఏది జరగాలన్నా ఆ భగవంతుడే జరిపించుకుంటాడు అని చెప్పి కోపంతో ఇక అక్కడి నుంచి ఇందిరాదేవి వెళ్ళిపోతుంది. ఇక దానిలక్ష్మి అపర్ణ ఇద్దరు కూడా ఇంకా కావ్య మహాతల్లి వల్ల ఇక ఎన్ని గొడవలు వస్తాయో ఏమో. ఇక అప్పుకి యాక్సిడెంట్ అయిందని చెప్పి ఇక ఆ కనకం కూడా కట్టుకదలిందేమోనని నాకెందుకో డౌట్ అక్క. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీనే అలాంటిది, ఎంతసేపు కూడా వాళ్ళ స్వార్థం వాళ్ళే చూసుకుంటారు. ఈవిడి గారు మొన్న వెళ్ళొచ్చారు కదా, వెళ్ళొచ్చి ఇక సత్యనారాయణ వ్రతం ఫస్ట్ నైట్లు ఇవన్నీ కూడా చెప్పుండొచ్చు. ఇక వెంటనే ఇక కనకం ఈ కథని అల్లేసి ఉండొచ్చు. ఇక అప్పుకి ఇప్పుడు ఉన్న పలంగా యాక్సిడెంట్ జరిగింది అని చెప్పకపోతే తప్ప ఏంటి, కావాలని వ్రతం ముందు అలా ఫోన్ చేసింది. ఈ కావ్య కూడా కనీసం ఇంటికి అందరికీ చెప్పుకుంటూ ఇంట్లోంచి బయటకు వెళ్ళాల్సింది పోయి ఇక వెంటనే దొడ్డిదారి నుంచి ఇక దొంగదానిలాగా వెళ్ళిపోయింది. నాకెందుకో అనుమానంగా ఉందక్క అని చెప్పి అనగానే ఇక అపర్ణ అయితే వెంటనే కూడా ఆలోచనలో పడుతుంది. నిజమే దానిలక్ష్మి, నువ్వంటుంటే ఇప్పుడు అనిపిస్తుంది ఆ ఫ్యామిలీకి ఏమన్నా అబద్ధాలు ఇక నాటకాలు కొత్త ఏంటి, ఖచ్చితంగా కావాలని డ్రామా చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఇంటికి ఈ ఇంటికి రాకపోకలు లేవు అని చెప్పి మనం చెప్పాం కదా, ఎందుకు ఆ రకంగా మీరు చెప్తారు, ఖచ్చితంగా ఆ ఇంటికి ఈ ఇంటికి రాకపోకలు ఉన్నాయి అని చెప్పి నిరూపణ చేయడానికే కావ్య ఇంతటి అబద్ధాన్ని ఆడింది అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఇక చెప్పుకుంటూ ఉంటారు. రుద్రాణి రాహుల్ అయితే ఇద్దరు కూడా ఇక బాగా చంకలు గుద్దుకుంటూ ఉంటారు. ఇక అనుకున్న ప్రకారం అనుకున్నట్టుగా మనం ఏ ప్లాన్ వేసినా అట్రప్లాప్ అవుతుందిరా రాహుల్. కానీ ఈరోజు చూసావా అన్ని గొడవలే. ఇక సత్యనారాయణ వ్రతం అనుకున్నప్పటి నుంచి ఇక స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఇక్కడ చూస్తే కావ్య ఇక తనకోయి తనే తీసుకుంది. ఇక రేపు ఖచ్చితంగా సాయంకాలం లోపల ఇంటికైతే వస్తుంది కదా. ఇంటికొచ్చిన మనిషిని పట్టుకొని ఇక అపర్ణ వదిన ఏ విధంగా ఆడుకుంటుందో ఇక తర్వాత కథలో చూద్దాం అని చెప్పి నవ్వుకుంటూ ఉంటే ఇక వెనక నుంచి ఇక స్వప్న వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు విని ఈ అత్తకి ఎంత గుణపాఠం చెప్పాలంటే అంత గుణపాఠం చెప్పాలి. ఇక కావ్య గురించి తెలిసి తెలిసి ఇలాంటి మాటలు మాట్లాడుతుంది. ఇక నేను హాస్పిటల్కి వెళ్ళిపోవాలి కాబట్టి దీన్ని ఈ రకంగా వదిలేస్తున్నాను, లేదంటే దీని సంగతి తేల్చేదాన్ని. కావ్య గురించి తప్పుడుగా మాట్లాడతావా అని చెప్పి వెంటనే కూడా ఓయ్ అత్త అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఉలిక్కిపడి లేచి వెనక్కి తిరిగి చూస్తే, ఏంటి నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా ఎవరి గురించో మాట్లాడుకుంటున్నారు, అయినా మీకు బాగా అలవాటే కదా చెప్పుడు మాటలు చెప్పుకోవడం అని చెప్పి అనగానే, ఏ స్వప్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, ఏం మాట్లాడుతున్నానా? నిజం మాట్లాడుతున్నాను. మా కావ్య గురించి మాట్లాడుతున్నారు కదా, ఇక నెక్స్ట్ సాయంత్రం వచ్చిన తర్వాత మా కావ్యక్కని నిలబెట్టి, మా కావ్యని నిలబెట్టి ఏదో సినిమా చేస్తాను అని చెప్పి అంటున్నావు కదా, ఆ సినిమాలో ప్రధాన పాత్ర పోషిస్తాను అంటున్నావు కదా, సరే పోషించు, కాకపోతే కావ్య మీద కాదు నా మీద పోషించు. నేను నీకు మొగుణ్ణి కాబట్టి నా జోలికి రావని నాకు బాగా అర్థమైంది. ఇక కావ్య జోలికి పదే పదే వస్తున్నావు కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను, కావ్య గురించి కానీ నా గురించి కానీ ఇంకెప్పుడు కూడా మాట్లాడావంటే ఇప్పటికే నా చుట్టూ నీకు ఇక సేవలు చేస్తున్నట్టుగా చేస్తున్నాను. ఇక ముందు ఇలాంటి విషయాల్లో సేవలు కూడా కాదు, ఏకంగా నోటికి వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ గౌరవం తీసేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇక తను కూడా ఆటోని మాట్లాడుకొని ఇమీడియట్లీగా హాస్పిటల్కి అయితే స్వప్న కూడా బయలుదేరిపోతుంది. ఇక హాస్పిటల్కి వెళ్ళిపోతుంది స్వప్న. వెంటనే అక్కడ ఉన్న ఇక కావ్య అలాగే వాళ్ళ అమ్మ నాన్న దాన్ని కలిసి అప్పును చూసి ఇక స్వప్న కూడా చాలా బాధపడుతుంది. ఇక యాక్సిడెంట్ అసలు ఎలా అయింది, ఇక అలాంటి టైంలో అసలు ఎందుకు బయట ఉంది అని చెప్పి ఇక స్వప్న కూడా తనదైన ఇక ఎమోషనల్ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, ఇదిగో కళ్యాణ్, ఇక్కడ నువ్వు ఉన్నా ఇక్కడి నుంచి ఇక యువతల డోర్ నుంచి చూడడమే తప్పించి అప్పుని మనం చూడలేము. ఎందుకంటే అప్పుని అబ్జర్వేషన్లో పెట్టారు కాబట్టి ఆ అప్పు కళ్ళు తెరిచే వరకు మనం ఇక్కడ ఉండడమే తప్పించి ఏమీ చేయలేము. నేను ఇక్కడ ఉంటాను కదా, ఇక మీరిద్దరూ వెళ్ళండి, వెళ్ళి ఇక మీ పనులవి చేసుకోండి. అనామికని అనవసరంగా నువ్వు హర్ట్ చేశావు, అనామికకి ఏమీ తెలీదు, ఇంకా చిన్నపిల్లే కదా, తన మనస్తత్వం అంతా కూడా తనకే చెందాలి అనుకునే మనస్తత్వం. కళ్యాణ్, నువ్వు అనవసరంగా ఇక అనామిక మీద చేయి చేసుకున్నావు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయొద్దు. అప్పు ఇక స్పృహ వచ్చిన వెంటనే కూడా నేను మీకు కాల్ చేసి చెప్తాను. ఇక నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరు, ఇంతసేపు హాస్పిటల్లో ఉండడమే ఎక్కువ, ఇక కొత్తగా పెళ్ళయింది, ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇంతసేపు వద్దు, ఇది చాలా ఎమర్జెన్సీ హాస్పిటల్ అని చెప్పి ఇక కళ్యాణ్కి నచ్చజెప్పి హాస్పిటల్ నుంచి బయలుదేరమని అంటుంది కావ్య. ఆ మాటలకి ఇక వెంటనే లేదు వదిన, నేను అప్పు కళ్ళు తెరిచే వరకు ఇక ఉంటాను, నేను ఉండి ఇక అప్పుని చూసి కలిసే వెళ్తాను అని పట్టుపట్టుకుని కూర్చుంటాడు. లేదు పద పద కళ్యాణ్, ఇక మన ఇద్దరం కూడా మళ్ళా వద్దాం. ఇక కావ్య వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు కూడా ఏమి తిన్నట్టున్నారు, వాళ్ళకి ఏదైనా తీసుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చి మనం కూడా ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి కదా పద అని చెప్పి రాజ్ అయితే ఇక అక్కడి నుంచి ఇక కళ్యాణ్ తీసుకొని బయటపడతాడు. ఇక రాజ్ కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కుటుంబం అంతా కూడా. ఇక దానిలక్ష్మి అయితే కళ్యాణ్ చేసే పనికి చాలా కోపంతో వీడు ఇక ఎంతవరకు వీడిని నేను చాలా మంచిగా ఊహించాను, ఇక 6 నెలల సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అయినట్టు ఆ కావ్య వీడిని పూర్తిగా మార్చేసింది. ఇటు తల్లి మీద ప్రేమ లేదు, ఇటు భార్య మీద ప్రేమ లేదు. ఎవరికి పుట్టిందో ఎవరికి పుట్టిందో తెలియని ఆ అప్పు గురించి ఇక తెగ బాధపడిపోతున్నాడు. ఇక అయినా కూడా ఇదంతా నాటకమే, వీళ్ళ గురించి మాకు తెలీదా, రాగానే నాలుగు నాలుగు దులిపేద్దాం అక్క అని చెప్పి ఇక అపర్ణ అలాగే దానలక్ష్మి ఇద్దరు కూడా ఇక సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.